There wasn't so much time I can. Okay.
And it can be mostly one spray.
You have um, pheromone and sticky traps, but do you do pest scouting as well?
ఇప్పుడు ఏమో
అలా దులిపేస్తాం.
ఉన్నాయి దులిపేస్తాం.
తర్వాత దులిపేసి మళ్ళీ గొల్లేద్దాం, మళ్ళీ అలా పడుతుంది.
కట్టెక్కేసి దులిపేస్తాం.
దాంట్లో మళ్ళీ ఒకటి గంప లాంటిది వేసి దులుపుకొని బయట పడవ బయట పడవడం.
But do they do do they do kind of manual scouting or?
దీని మీద ఏం పురుగులు వస్తాయి ఏమన్నా? There also even spraying also mostly nutrients, not the pesticides.
Mm.
ఈ ముడతకి ఏమన్నా చేసిర్రా? ముడత వచ్చిపోయింది కదా, వర్షానికి
వర్ష- వర్షానికి వచ్చింది, మళ్ళీ వర్షం పోయింది.
ముడత లాస్ట్ ఆకు మందం వచ్చినాక పుడత వస్తుంది.
ఉమ్. వర్షం పోయిందా?
వర్షానికి వచ్చింది, మళ్ళీ ఉత్తర గాలి కొడుతుంది కదా,
వర్షానికి
ఉమ్.
ఉత్తర గాలికి ఆటోమేటిక్గా దోమ పోయి వెళ్ళిపోతుంది.
దోమ పోయింది ఈసారి ఏం లేదు.
దోమ పోతుంది. ఈ గాలి కొడితే పోతుంది.
పోయిందా?
ట్రిపుల్ నైన్టీన్ ఒకసారి
పోయింది, పోయింది.
ట్రిపుల్ నైన్టీన్ వేసిర్రు, ఇంకేమేయాలి?
పోతేనే ఇక తేటగా ఎగురు వస్తుంది.
దీని మీద ఏమైనా స్ప్రే చేసిర్రా? నాకు ట్రిపుల్ నైన్టీన్ కాకుండా
చేయలేదు, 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 చేయలేదు.
ట్రిపుల్ నైన్టీన్ తప్ప వేరే ఏం లేదు.
అప్పటి నువ్వు చేసిన పని చేయలేదు.
ఆ, ఓకే. మన వర్షానికి ఎక్కువ ఉంటే త్రిబుల్ నైన్టీన్ వేసుకోవచ్చు.
సో ఈరోజు ప్రజ్వల్ని సందర్శించడానికి యూకే నుండి బెటర్ కాటన్ ఇన్స్టిట్యూ ఇనిషియేటివ్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ నుంచి యాంజిలో అండ్ హెలెన్ అనే వాళ్ళు రావడం జరిగింది. సో ఈరోజు వాళ్ళు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణలో మనము పండిస్తున్నటువంటి కాటన్ సో ఏ విధంగా పండిస్తూ ఉన్నాము, దాని మీద కెమికల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇంతకంటే తగ్గుతున్నాయా, పెరుగుతున్నాయా, లేదా దిగుబడి అనేది ఏ విధంగా వస్తుంది, వాళ్ళు పండించినటువంటి కాటన్ అనేది మెయిన్ మార్కెట్లోకి ఏ విధంగా వెళ్తుంది, ఫార్మర్కి ఏమైనా దీనివల్ల లాభాలు ఉన్నాయా, అదేవిధంగా దీనిలో పనిచేసేటువంటి లేబర్కి కూడా సో ఎంతవరకు లాభం అవుతూ ఉంది అనేటువంటిది మెయిన్గా వాళ్ళు చూడడానికి వచ్చారు. ఎందుకంటే వీళ్ళు యూకే ఇట్లాంటి జ- వేరే చాలా దేశాల్లో కూడా ఈ బెటర్ కాటన్ ఇనిషియేటివ్ అని పనిచేస్తూ ఉంది. సో వీళ్ళు దానికి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కాబట్టి సో ప్రతి ఒక్క దేశంలో కూడా వాళ్ళు తిరుగుతూ సో ఏ విధంగా ఏ కంట్రీలో ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి రైతుల కష్టాలేంటి, ఏ విధంగా పండిస్తున్నారు సో అనేటువంటిది వాళ్ళు చూస్తూ ఉన్నారు. అదే.
I'm Angela Ross. I manage the Growth and Innovation Fund of the Better Cotton Initiative. Um, and I'm here after a two-year gap to visit farmers and farming communities that work on the Better Cotton program um, with Prajwal, Farmer Producer Company, and uh, the world worldwide <laughs> W W F.